గర్వం పోయి పశ్చాత్తాపం చెందినప్పుడు. నాకేమీ తెలియని కాలములో నాకు నేను అంతయు తెలిసిన సర్వజ్ఞునిగా భావించుకొని మదగజములా విర్రవీగాను. తదుపరి కొంతకాలానికి ప్రాజ్ఞుల పరిచయం వలన కొద్దిగా తెలుసుకున్న తరువాత నేను మూర్ఖుడనని, నాకేమి తెలియదని గ్రహించగలిగాను. ఇప్పుడు నాకు జ్వరము తగ్గి కుదుట పడినట్లుగా నన్ను ఆవరించి ఉన్న గర్వము వదలినందువల్ల నేను యథార్థం గ్రహించి మనోశాంతిని పొందగలిగినాను. ఇలాంటి వేదశాస్త్ర ప్రామాణికమైన శ్లోక వాస్తవాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.